Hi friends, welcome to our channel Keerthirao vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే కార్న్తో ఒక వెరైటీ చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడూ ఒకే వెరైటీ మక్క గారెలు లేదంటే మక్కలు నూనెలో వేయించుకోవడం ఇదే అవుతుందని ఇవాళ అయితే కొత్తగా మక్కట్లు చేయబోతున్నాను. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. కాకపోతే మా అమ్మ అమ్మమ్మ చేసి పెడితే తినేదాన్ని. ముందుగా మక్కలను అయితే ఒలుచుకొని ఇలా గ్రైండర్లో వేసుకొని దోశ పిండి బ్యాటర్ లాగా పల్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పల్చగా దోశ వేసుకునేలాగా ఉంటే
బాగుంటుంది. ఇందులోనే ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొన్ని వాటర్ చల్లుకొని దోశ వేసుకున్నట్టే ఈ బ్యాటర్ని కూడా దోశలాగా వేసుకొని స్పూన్తో స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, పిండిని అలా వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దానిపైన ఒక మూత పెట్టుకుంటే కొంచెం ఉడుకుతుంది పిండి అనేది. ఉడికిన తర్వాత మూత తీసి చుట్టూ ఆయిల్ వేసుకొని కొద్ది కొద్దిగా కదిలించుకుంటూ అట్టుని మర్రేయాలి. ఒకేసారి రాదు, ప్యాన్కి అంటుకుపోయే అవకాశం ఉంటుంది. అందుకే కొంచెం కొంచెంగా మెల్లిమెల్లిగా తీసుకొని ఫ్లిప్ చేసుకోవాలి. కార్న్తో అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఫైబర్ ఫుడ్ కాబట్టి డైజెషన్కి బాగుంటుంది. అండ్ ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా కొంచెం కష్టమైనా కూడా కొంచెం ఎప్పుడైనా ఇలా వెరైటీగా చేసుకుంటే బాగుంటుంది మనకు కూడా తినడానికి, ఎప్పుడు బోర్ కొట్టకుండా. చూడండి, అన్నీ కూడా అలాగే ప్యాన్ పైన వాటర్ చల్లుకొని అంత బ్యాటర్ అంతా అలాగే దోశలాగా వేసుకుంటూ కాల్చుకోవాలి. బాగా కష్టమేం కాదు, ఈజీగానే ఉంటుంది. దోశలు ఎలా వేసుకుంటామో అలాగే వేసు ఇలాగే మొత్తం పిండి అన్ని దోశలు చేసుకొని దీనికి సైడ్ డిష్గా నేను ఇవాళ పాలపడియం చేస్తున్నాను. పాలపడియం అంటే అదొక స్వీట్. మక్క గారెలో కూడా కాంబినేషన్గా తినొచ్చు. ఇంకా అట్టులోకి అయితే సూపర్ కాంబినేషన్. అది కూడా చూపిస్తాను ప్రాసెస్. చూడండి, అట్లయితే ఎంత ఎర్రగా క్రిస్పీగా వస్తున్నాయో, బాగా కాల కాలుతున్నాయి కూడా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా టేస్ట్ నచ్చుతుంది. చూడండి, దోశలాగానే ఇంత పెద్దగా కూడా చేసుకోవచ్చు.
పెద్ద మీరు ఎప్పుడైనా తిన్నారా, టేస్ట్ చేశారా? కామెంట్ చేయండి. లేకపోతే ఇప్పుడు ట్రై చేసి చేసుకొని తిని నాకు చెప్పండి టేస్ట్ ఎలా ఉందో. ఇప్పుడు దోశలు అయితే అయ్యాయి. ఇప్పుడైతే పాలపడియం ప్రాసెస్ చూద్దాం. దానికోసం కొన్ని బియ్యం కొంచెం సేపు ఒక రెండు మూడు గంటల ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని రెండు మూడు గంటల తర్వాత ఒక మిక్సీ గ్రైండర్లో వేసుకొని అందులోనే రెండు యాలకులు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి పిండి చూడండి ఎంత మెత్తగా అయిందో, అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఒక పేస్ట్ లాగా. స్టవ్ మీద ఒక బౌల్లో వాటర్ అయితే మరిగించుకుంటున్నాను, అంటే ఎసరు పెట్టుకున్నాను. అది కొంచెం మరుగుతున్నప్పుడు అందులోనే ఒక కప్పు బియ్యానికి ఎంతైతే బియ్యం తీసుకుంటామో అంతే చక్కెర వేసుకుంటే కొలత ఈజీగా ఉంటుంది. చక్కెర వేసుకొని చక్కెర మొత్తం కరిగేదాకా కలుపుకోవాలి. పాకం ఏం అవసరం లేదు, చక్కెర కరిగిపోతే సరిపోతుంది. కరిగేదాకా తిప్పుతూ ఉంటే కరిగిపోతుంది. దాని తర్వాత కరిగిన తర్వాత దీంట్లోనే మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పిండిని కూడా వేసుకుంటూ తొందర తొందరగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. చూడండి, వేస్తూ కలుపుకో చేత్తో వేస్తూ ఇంకో చేత్తో కలుపుకుంటేనే చాలా బాగుంటుంది. ఇది మరుగుతున్న వాటర్లో వేస్తాం కాబట్టి తొందరగానే చిక్కబడిపోతుంది. అందుకే కన్సిస్టెన్సీ చూసుకుంటూ చేసుకోండి. నాకు కొంచెం ఒకే చేత్తో వేసేసరికి ఉండలా అయింది, మీరు అలా కాకుండా చూసుకోండి. ఇలా మరుగుతు ఇలా ఉడుకుతున్నప్పుడు అందులోనే కొన్ని పాలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. కన్ కన్సిస్టెన్సీ మీకు నచ్చినట్టు ఉంచుకోండి. పల్చగా కావాలంటే పల్చగా, కొంచెం గట్టిగా కావాలంటే గట్టిగా. కాకపోతే ఈ స్వీట్ అంటే చల్లారిన కొద్దీ ఇంకా గట్టి పడుతుంది. అందుకే కొంచెం లూజ్గా ఉంచుకుంటేనే స్టవ్ ఆఫ్ చేసేసరికి అది ఆఫ్ చేసిన తర్వాత ఇంకొంచెం దగ్గరకు వస్తుంది. అందుకే మీకు కన్సిస్టెన్సీ మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, యమ్మీ యమ్మీగా పాలపడియం అండ్ మక్క అట్లు అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe my channel.